అన్న, జగన్మోహన్ రెడ్డి అనేక పథకాలు పెట్టాడు కదా, ఏ పథకాలు అసలు ఏం అందలేదు అంటారు అసలు ప్రజలకి?
అంతే అండి. అంటే ఏంటంటే ఆయన పథకాలు అయితే ఇచ్చారు, కాదే ఆ డబ్బులు ఇచ్చడం వల్ల ఓట్లు వేసేస్తారని ఆయన అనుకున్నాడు. పూర్తిగా డెవలప్మెంట్ని, ప్రజల కష్టాలని పక్కన పెట్టేశాడండి. అంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేసేస్తారు అనుకున్నారు, కానీ ఎవరు వేయలేదండి నైంటీ పర్సెంట్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఒకటి ఉంది మాట, ఆ చేత్తో ఇచ్చి లే చేత్తో లాగేసుకుంటున్నాడని చెప్పి నేను ఉంది, అది నిజమా అబద్ధం?
నిజమేనండి. పది రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు లాక్కున్నాడు, అది వాస్తవం అండి.
మీకు ఆటో వాళ్ళకి ఎంత ఇచ్చేవాడు?
పదివేలు అండి. ఎందుకు అరవై రూపాయలు ఎనభై రూపాయలు ఉన్న క్వార్టర్ ఏమో రెండు వందలు రెండు యాభై చేసి ఇప్పుడు సంవత్సరానికి ఇచ్చేది పదివేలు అయితే నెలకి నెలకే పదివేలు లాగేస్తున్నారుగా.
chandrababu గారు అక్టోబర్ ఒకటో తారీఖు నుండి క్వార్టర్ ఎనభై రూపాయలకి అందేలా మంచి నిర్ణయాలు తీసుకున్నారు. మళ్ళీ నాణ్యమైన ముందు అందేలా చూస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
మంచి పరిమాణం, మంచి పరిణామం అండి ఇది. అసలు నేను మందేస్తా, అలవాటు ఉంది కాబట్టి తప్పట్లేదండి. కానీ ఈ ఐదు సంవత్సరాలు నరకం అనిపించామండి.
అన్న, ముందు తాగిన వాళ్ళు చాలా మంది చనిపోయారు, నాసిరకం ముందు అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం నిజమా అబద్ధం?
అది వాస్తవం అయితే నాకు తెలియదండి. కాదే కల్తీ సారా తాగి జంగారెడ్డిగూడెంలో చనిపోయారు అన్నారు. అవి మనం ఒక సారా జోలికి అయితే వెళ్ళలేదు. నాసిరకం మందు అంటే మితిమీరి తాగితే చాలామంది చనిపోతున్నారండి. కిడ్నీ రోగాలని ఇదే అన్నారు. మితిమీరుకోకుండా లిమిట్గా తాగే వాళ్ళకి మరి ఒక క్వార్టర్ అంటే పెద్ద ఇదేం కాదు. దా అది మంచి బ్రాండ్లు వస్తే మా ఆరోగ్యం కూడా బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన మందు అంతా కల్తీ మందు ఎక్కువగా వచ్చింది.
కల్తీ మందేనండి, కల్తీ మందే. మేము తాగుతున్నాం కదా, కల్తీ మందే,
అసలు ఎలా ఉంటుంది తాగినప్పుడు అలా ఎలా ఉంటుంది పరిస్థితి?
పచ్చి మంది అండి. స్పిరిట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఓ ఇప్పుడు మందు వేసామంటే ఒక గంట వరకు పనిచేస్తుంది, తర్వాత ఉండదండి. ఇప్పుడు అలా కాదండి, సాయంత్రం వేసామంటే ఉదయం వరకు మాకు శుభ్రంగా ఉండేదండి. పాత బ్రాండ్లు రావాలని మేము కోరుకుంటున్నామండి.
అంటే గత ప్రభుత్వంలో జ chandrababu గారు ఉన్నప్పుడు క్వార్టర్ అరవై రూపాయలకి అలా వచ్చేది, నాణ్యమైన మందు వచ్చేది. ఇప్పుడు మళ్ళీ అదే బ్రాండులతో అవే పాత మందు ఎంత మంచి క్వాలిటీ ఉన్న మందు ఎలా ఉందో అదే తీసుకొచ్చి క్వార్టర్ ఎనభై రూపాయలకి ఇస్తున్నారు. మీరు ఏ బ్రాండ్ తగినా ఎనభై రూపాయలు. దీన్ని chandrababu గారు తీసుకొచ్చిన నిర్ణయాన్ని మీరు ఎలా స్వాగతిస్తారు?
ఎనభై కాదండి, వంద చేసినా పర్లేదండి. ఆ పాత బ్రాండ్లు వస్తే మాకు చాలండి.
ఎందుకంటే ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నారు.
స్వాగతిస్తున్నామండి, చాలా మంచి నిర్ణయం. ఆయన చేస్తారు, చేసి చూపిస్తారు కూడా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారండి, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. కొంతమంది వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఏమంటారంటే అన్నా క్యాంటీన్లు ఆపేయాలి, వాటి వల్ల ప్రజలు ఇంటికి వెళ్ళట్ల, అన్నా క్యాంటీన్ల దగ్గర ఆగిపోయి తాగేసి అక్కడ ఉండిపోతున్నారు, అక్కడ తినేస్తున్నారు, అక్కడ ఉండిపోతున్నారు అని చెప్పి మాట్లాడారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
దుష్ప్రచారం అండి ఇది. ఇప్పుడు హోటల్కి వెళ్ళి తినాలంటే వంద రూపాయలు అవుతుందండి. ఇప్పుడు ఇద్దరు ఉంటున్నాం, ఒక దగ్గర పది రూపాయలు ఉంటుంది. నాకు ఆకలేస్తుందంటే ఆ పక్కనోడు కూడా ఐదు రూపాయలు ఇచ్చి మీరు రండి భోజనం చేపిస్తానని తీసుకెళ్తున్నారండి. చాలా మంచి పరిణామం అండి. అది దుష్ప్రచారం అండి. అది అది మాత్రం మంచి పద్ధతి కాదండి. దీన్ని మాత్రం ప్రజలు ఎవరు నమ్మొద్దు. అందరికీ మంచి చేసేది అందరూ చూస్తున్నారు. ఇది నేను ఒక్కరిని కాదు కదా, అందరూ చూస్తున్నారు. అది చాలా మంచి నిర్ణయం అండి.